ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చిందండి. గతంలో ఇచ్చిన డబ్బుల కంటే ఈసారి ఎక్కువ పెంచి నాలుగు లక్షల రూపాయల వరకు అయితే ఇవ్వబోతున్నారు. ఈసారి తీసుకునే కొత్త ఇళ్ల పట్టాల గురించి అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సమయంలో టిడ్కో ఇళ్లపై ఇప్పుడు బ్యాంకులు షాకిస్తున్నాయండి. ఎవరికైతే టిడ్కో ఇళ్లు వచ్చాయో వారందరికీ కూడా ఇప్పుడు బ్యాంకులు షాకిస్తున్నాయండి. ఆ వివరాలకి వెళ్తే టిడ్కో ఇళ్లపై గత వైకాపా ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణాలు అయితే గనక లబ్ధిదారులకైతే కొత్త చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. పిల్లల చదువు, గృహ నిర్మాణం, వ్యక్తిగత రుణాల కోసం బ్యాంకులు దగ్గరకు వెళ్తుంటే మీరు ముందు పాత బకాయిలు చెల్లించండి అంటూ బ్యాంకులు ఒత్తిడి పెంచుతున్నాయండి. ఎవరైనా కూడా ఏదైనా బ్యాంకు లోన్కు సంబంధించి వెళ్తున్నట్లయితే ముందు కొత్త లోన్ కావాలంటే మీ టిడ్కో ఇళ్ల మీద ఉన్నటువంటి బకాయిని పూర్తి చేయండి అని చెప్పేసి బ్యాంకు వారు ఒత్తిడి చేస్తున్నట్లు సమాచారం అండి. అంతేకాకుండా వాళ్ళకు ఉన్నటువంటి సిబిల్ స్కోర్ కూడా రోజు రోజుకి పడిపోతూ ఉన్నది. దాని విషయంలో కూడా బ్యాంకుల నుంచి రుణాలు పొందే అర్హత కోల్పోతున్నట్లు సమాచారం అండి. వివరాలకు వెళ్తే ఒక గ్రామం నుంచి మెయిన్ గా ఒక సమాచారం అయితే అప్డేట్ వచ్చిందండి. తిరువూరు పట్టణంలోని ఒక నివాసయోగ్యమైనటువంటి టిడ్కో ఇళ్ల విషయానికి వస్తే టీడీపీ ప్రభుత్వ హయాంలో పదిహేడు వందల టిడ్కో ఇళ్ల నిర్మాణం అయితే జరిగింది. ఆల్మోస్ట్ తొంభై శాతం వరకు ఇంటి నిర్మాణం పూర్తయిపోయిందండి. పూర్తయిన నిర్మాణం అయినప్పటికీ ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం నిర్మా నిర్లక్ష్యంగా ఊహించింది. మిగిలిన పనులు పూర్తి చేయకుండా ఇళ్లను పాడుపెట్టిందని చెప్పుకోవచ్చు. ఇది చాలదన్నట్లుగా లబ్ధిదారుల పేరు మీద బ్యాంకుల నుంచి రుణాలు పొందిందండి వైసీపీ ప్రభుత్వం. సహజంగా ప్రభుత్వం వారు ఏం చేయాలి, ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకి కేటాయించాలి. అలా చేయకుండా ఆ ఇళ్లని అట్లనే వదిలేసి ఆ ఇళ్ల మీద బ్యాంకులో లోన్లు తెచ్చిందండి ప్రభుత్వం వారు. ఇండ్లు లబ్ధిదారులకు ఇవ్వకుండానే బ్యాంకులో రుణాలకి వీళ్ళని రుణాల రుణగ్రహీతలుగా చేసిందండి వైసీపీ ప్రభుత్వం. నెలవారీ వాయిదాల పేరిట లబ్ధిదారుల ఖాతాల నుంచి బ్యాంకు వారు జమ చేసుకుంటున్నారండి ఈఎంఐలు. ఆ విషయాన్ని టిడ్కో ఇల్లు పొందాల్సిన వారు ఆలస్యంగా గ్రహించారు. కొంతమందికి బ్యాంకులు నోటీసులు కూడా పంపిస్తున్నట్టు సమాచారం. బ్యాంక్ అకౌంట్ ద్వారా ప్రతి నెల అయితే ఈ వాయిదాలు ఈఎంఐలు అనేవి జమ చేసుకుంటూనే ఉన్నాయి. కానీ వారికైతే ఇల్లు చేకూరలేదు. బ్యాంకులో బ్యాలెన్స్ మెయింటైన్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి నోటీసులు నోటీసుల ద్వారా బ్యాంకులు తెలుపుతున్నాయి, మీరు రుణం కట్టండి అని చెప్పేసి ఒత్తిడి పెంచుతున్నాయి. ఇటీవలే పట్టణానికి సంబంధించిన కొంతమంది లబ్ధిదారులు పిల్లల ఉన్నత విద్యకు, గృహ నిర్మాణం కోసం, ఇతరత్ర అవసరాల కోసం రుణాలకు కోసం బ్యాంకులకు దరఖాస్తు చేసుకున్నప్పుడు తీరా రుణం మంజూరు చేసే సమయానికి బ్యాంకర్లు కొత్త మెలకు పెట్టారండి. వేరే బ్యాంకులో మీ పేరు మీద టిడ్కో ఇళ్లలో రుణాలు ఉన్నాయి. ఒక బ్యాంకులో రుణం ఉండగా ఇంకొక బ్యాంకులో లోన్లు వేయడం కుదరదన్నట్టు సమాచారం అండి. సహజంగా ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చేటప్పుడు ఆ లోన్ గ్రహీతకి ఇతరత్ర బ్యాంకుల్లో ఏ బ్యాంకులో లోన్లు ఉన్నాయా, వాళ్ళు ఎంతవరకు ఆ లోన్లు చెల్లిస్తున్నారు అనేది సరి చూసుకునే లోన్లు మంజూరు చేస్తాయండి. ఈ టిడ్కో ఇల్లు వచ్చేటప్పటికి ఆ యొక్క ఆన్లైన్ విషయం కనుక అది బయటకు వచ్చి మిగతా ఇతరత్ర లోన్ల విషయంలో వాళ్ళు పొందలేకపోతున్నారు. కాబట్టి టిడ్కో ఇల్లు పొందబోయే వాళ్ళు టిడ్కో ఇల్లు పొందే సంతోషం కన్నా ఇప్పుడు బ్యాంకులు పెంచుతున్న ఒత్తిడితోనే చాలా విషాదంలో ఉన్నారండి. ఇతరత్ర లోన్ కావాలంటే మీరు టిడ్కో ఇళ్ళ మీద ఉన్నటువంటి రుణ రుణానికి వెళ్ళి ఎన్ఓసి తీసుకొని రండి అని బ్యాంకులు ఒత్తిడి చేసినప్పుడు టిడ్కో ఇల్లు రుణం అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ బ్యాంకులో అయితే టిడ్కో ఇళ్ళ మీద రుణం తెచ్చారో ఆ బ్యాంకులకు వెళ్ళి వీళ్ళు ఎన్ఓసి అడిగితే మీరు వాయిదాల పద్ధతిలో రుణాన్ని ఖచ్చితంగా తీరుస్తాం అని ఖచ్చితంగా ఒక ప్రామిసరీ నోటు రాయిస్తే అప్పుడు మీకు ఎన్ఓసి ఇస్తాం అని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఒత్తిడి చేయడం జరుగుతున్నట్టు సమాచారం అండి. టిడ్కో ఇల్లు వద్దు, ఏమి వద్దు, మనం ఏదో చిన్న చిన్న ఇళ్ళన్నా కట్టుకుంటాం, పిల్లలకి స్కూల్కి సంబంధించిన వరకు లోన్ ద్వారా స్కూల్ చదువులకి ఖర్చు పెట్టుకుందాం, లోన్ తెచ్చుకొని అనే దానికి కూడా వీళ్ళకి ఇబ్బందికరంగా మారిందండి. ఒక బాధితుడు ఒక లెటర్ మీద ఒక బాధితుడి విషయం ఇప్పుడు మీకు చెప్తున్నా అండి. నా ఇద్దరు పిల్లల ఉన్నత విద్య కోసం ఎస్బీఐ తిరువూరు బ్రాంచ్లో రుణం మంజూరు కోరుతూ దరఖాస్తు చేశాను. అడిగిన డాక్యుమెంట్లన్నీ సమర్పించాను. యూనియన్ బ్యాంకులో టిడ్కో ఇంటికి సంబంధించిన రుణం చెల్లిస్తేనే కొత్తగా మంజూరు చేస్తామని చివరి నిమిషంలో చెప్పారు. దాంతో నా ఇద్దరు పిల్లలు ఉన్నత విద్యకు దూరం అయ్యారని చెప్పేసి ఒక లబ్ధిదారుడు వాపోయారండి. ఇలాంటి లబ్ధిదారులు వేలల్లో ఉన్నారు. ఇలా టిడ్కో లబ్ధిదారులు ఈ టిడ్కో ఇల్లు పొందకపోగా ఇలాంటి ఇలాంటి కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇలాంటి కష్టాలను ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం ద్వారా అధిగమించి వారు టిడ్కో ఇల్లును పొంది తద్వారా పిల్లల్ని కూడా బాగా చదివించుకునే విధంగా బ్యాంకుల్లో ఒత్తిడి లేకుండా ముందుకెళ్లాలని ఆశిద్దాం.